ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో పవర్ స్టార్ పవన్ కల్యాణ్ అత్యద్భుతమైన మెజారిటీతో గెలిచి జనసేన పార్టీని అందరంత ఎత్తుకు తీసుకెళ్లారు. అయితే ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారం చెలాయించడంతో, అంటే అధికారంలోకి రావడంతో ఇక డెప్యూటీ సీఎం పోస్ట్కి అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆ ఆ ఒక పోస్ట్కి అలంకరణగా మారారు. అయితే ఇక ఆయన డెప్యూటీ సీఎంగా జరుగుతున్నంతసేపు, జరగక మునుపు, ఆ ప్రమాణ స్వీకారం రోజున ప్రతి మూమెంట్లో కూడా అకిరా, ఆద్య ఇద్దరు కూడా వాళ్ళ నాన్నకు సపోర్ట్ చేశారు. కానీ ఆ సమయంలో రేణు దేశాయ్ అక్కడ లేదు. కానీ కుటుంబ సభ్యులందరూ కూడా ఉన్నారనమాట. ఆ సమయంలో అందరూ కూడా రేణు దేశాయ్ గారు, మీరు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి విజయాన్ని ఎంజాయ్ చేయలేకపోయారని, మీరు కూడా అక్కడ ఉండుంటే బాగుండేది అంటూ అందరూ కూడా కామెంట్స్ పెట్టారు, ముఖ్యంగా పవర్ స్టార్ అభిమానులు సైతం. అయితే ఈ క్రమంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ను కలవటానికి, అంటే డెప్యూటీ సీఎంగా మొదటగా అయిన తర్వాత క్లీంకార పుట్టినరోజుకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వచ్చాడు. అయితే తనని కలవటానికి రేణు దేశాయ్ వచ్చింది. రేణు దేశాయ్ ఉత్తిన రావటం కాదు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు ఎంతో ఇష్టమైన శ్రీశ్రీ గారి నోవెల్ ఒకటి, అంటే ఆయనకు సంబంధించిన ఒక పుస్తకం ఒకటి తేవడం జరిగింది. అయితే ఆ పుస్తకాన్ని చూసిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారట. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఖరీదైన నగలు, నాణ్యాలు, కార్లు, వాచ్లు ఇవి కన్నా కూడా ఆయన అక్షరాన్ని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారనమాట. అందుకనే శ్రీశ్రీ గారి పుస్తకం కానీ, ఇంకా గొప్ప గొప్ప రచయితల పుస్తకాన్ని ఆయన ఎప్పుడు కూడా ఆయన బుక్ స్టోర్ బుక్ స్టోర్లో పెట్టుకుంటారనమాట. అందుకనే ఆయనకి ఎంతో ఇష్టమైన ఆ పుస్తకాన్ని రేణు దేశాయ్ ఆ రేణు దేశాయ్ వెతికి మరియు ఆర్డర్ ఇచ్చి మరి ఆ పుస్తకాన్ని గిఫ్ట్గా ఇచ్చారట. అయితే ఆ పుస్తకాన్ని చూసిన వాళ్ళందరూ కూడా ఇది అన్నిటికన్నా విలువైన గిఫ్ట్ అని చెప్పేసి పవన్ కళ్యాణ్తో చెప్పారట.